ఒక
తీసుకురా.
ఇప్పుడు వెంకటేశ్వర్లు
సామాన్యమైన రైతు
అది అడిగిన
పంపిస్తున్నారు వాళ్ళని తీసుకొని రాండి, ఆఫీసులో అప్పచెప్తామంటారు.
అయ్యి మీరు అడిగారు కానీ మీరు కూడా
అడిగిన వాళ్ళని ఉమ్,
వీడికి తీసుకురండి.
వీళ్ళేమో కరెంట్ ఇప్పుడు కరెంటు మాకు సప్లై అయితే మేము దున్నుకొని వ్యవసాయం చేసి బతుకుతాం సార్.
ఉమ్,
కరెంట్ బిల్లు ఇవ్వలేదు రెండు వేల పదిహేను వీకపోయినట్టు ఇది వరకు ఇవ్వలేదు సార్.
ఉమ్,
అంటే కొంత లైన్
ఆయన కాదు, మీరు మళ్ళీ పెడితే ఎస్టిమేట్ సార్ ఏమంటున్నాడు, ఎస్టిమేట్ ఇచ్చిరా వాళ్ళు మీకు?
ఎస్టిమేషన్ కూడా తయారు చేసింది కూడా మా దగ్గర ఉన్నది సార్. వాళ్ళు చేసింది డబ్బులు కట్టమంటారు సార్.
అంటే మీరు దాన్ని కట్టి ఎస్టిమేట్ అంటే డబ్బులు కట్టమంటారు మరి.
ఉమ్,
కట్టమంటే సార్ మాకు ఉన్న కరెంటు కనెక్షన్ ఆల్రెడీ ఉన్నాయే సార్, ఉన్నాయే వీక్కపోయింది.
ఆహా.
అంటే మేము కొత్తగా ఇవ్వమంటే తప్పులేదు సార్, డబ్బులు కడితే మాకు ఆల్రెడీ ఇదివరకు ఉన్న వాటినే వీక్కపోయింది సార్ వాళ్ళు.
ఉమ్. ఈ నెంబర్
చేసి
అయ్యా
ఉందా?
అని ఒకసారి సార్ వచ్చి ఎండి గారు
ఒకసారి ఎండి గారితో మీరు మాట్లాడారు
ఇప్పుడే సెస్ చైర్మన్ ఆయన ఉన్నాడుగా.
రాలేదు.
మంచి.
కొత్త ఆర్ఓఆర్ చట్టము రెండు వేల ఇరవై ఐదు ప్రకారము తెలంగాణ ప్రభుత్వము రెవెన్యూ సదస్సులు మూడో తారీఖు నుంచి ఈ నెల ఇరవయో తారీఖు వరకు నిర్వహిస్తుంది. దీంట్లో రైతులకు సంబంధించి ఈ భూ సమస్యలు ఏమున్నా పరిష్కరించడానికి దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తు పరిశీ పరిశీలించి దాన్ని పరిష్కారం చేస్తాము. అయితే ఈ గ్రామంలో మొ మొదటి రోజే ఈ చింతలఠాణా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి భూ సమస్యలు ఏమన్నా ఉన్నాయో అవన్నీ కూడా దరఖాస్తులు ఇక్కడ స్వీకరిస్తున్నాము. ఈ దరఖాస్తుల్లో ఈ దీనికి సంబంధించి సక్సెషన్ అంటే వారసత్వానికి సంబంధించి తండ్రి తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ పిల్లలకు చేయడానికి, తర్వాత ఇనామ్ ల్యాండ్స్ ఉంటాయి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అసైన్ ల్యాండ్స్ ఉంటాయి. అసైన్ ల్యాండ్ అయితే వారసులకు చేస్తాము. తర్వాత అనేక రకాల భూములకు సంబంధించిన సమస్యలు ఎవరికైతే ఉన్నదో పాస్బుక్లు అంతకుముందు రాని వాళ్లకు, ఈ విస్తీర్ణము తక్కువ పడ్డది పాస్బుక్లలో కొంతమందికి ఉన్నది, తర్వాత కొంతమందికి ఇంకా పాస్బుక్లు రాని వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల అన్ని రకాలైనటువంటి రైతు సం భూమికి సంబంధించిన సమస్యలు, రైతులకు సంబంధించిన భూములకు సంబంధించి పట్టాదారు పాస్బుక్ సంబంధించి ఈ విస్తీర్ణానికి సంబంధించి మొత్తం సమస్యలు ఏమున్నాయో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కొత్త పాస్బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతిరోజు ఈ ఈ గ్రామంలో ఈరోజు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇరవయో తారీఖు వరకు నిర్వహించే ప్రతి గ్రామంలో కూడా తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తీసుకుంటాం దరఖాస్తు. తీసుకొని ఇరవయో తారీఖు అయిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో మేము ఏ ప్రతిరోజు వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేసి వాటిని పరిష్కరిస్తాం.
కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు గతంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వెనుకట ఉన్న భూములన్నింటినీ సాదా బైనామా ద్వారా చేసుకున్నవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని సాదా బైనామాలో ఉన్న వాటిని కూడా కాలేవు, పెండింగ్లో ఉన్నాయి. కొన్ని డిజిటల్ డిజిటల్ సైన్ కూడా పెండింగ్లో ఉన్నాయి.
ఉమ్.
అవి ఇప్పుడు పరిష్కారం అవుతున్నాయి.
తెలంగాణ ప్రభుత్వం అంతకుముందు మన రెండు వేల ఇరవైలో దరఖాస్తులు తీసుకుంది. ఈ ఆ దరఖాస్తులన్నిటి మీద హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ క్లియర్ అయిన తర్వాత సాదా బైనామాకు సంబంధించి పెండింగ్ దరఖాస్తులన్నీ కూడా పరిష్కారం చేస్తాం.
డిజిటల్ సైన్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే అన్ని పరిష్కారమైనయే. డిజిటల్ సైన్ గత ప్రభుత్వం హయాంలోనే కొన్ని బా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి.
పెండింగ్ ఉన్నాయన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నాం. డిజిటల్ సైన్ పెండింగ్ ఉన్నాయన్నీ
ఇప్పుడు ఈ కోర్టు ద్వారా కూడా, కోర్టులో కూడా.
కోర్టు ఆర్డర్ వస్తే కూడా అవి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం.
Okay sir.
అవన్నీ చేస్తున్నాం.